Hello hi friends, welcome to my channel. And నేను ఈరోజు చికెన్ కర్రీ నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. మా తెలంగాణలో అయితే ఇలానే చేసుకుంటారు. Simple and very tasty. First అయితే ఆయిల్ వేసాను, తర్వాత పచ్చిమిర్చి, రెండు నిమ్మకాయ సైజ్ అంత ఆనియన్స్ని తీసుకున్నాను. కొంచెం వేగాక చికెన్ నేను హాఫ్ కేజీ తీసుకుని హాఫ్ కేజీ చికెన్ మొత్తం వేసేసా. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి చికెన్. ఇలా ఇప్పుడంతా పచ్చిమిర్చి ఆనియన్ పట్టేలాగా కలపండి, లేదంటే ఇట్లా బొగానికి అంతా అంటుకుపోయినట్టు ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ అంటుకుంది చూడండి. సో ఇలా ఇలా అంతా కలిపాం కదా, దీంట్లోనే కొద్దిగంత పసుపు యాడ్ చేయండి. అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసి మొత్తం ఇలా కలిపేయండి. అంటే ఒక్కదానిపైన అయితే అల్లం స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే పసుపు యాడ్ చేశాను. నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా పసుపు ఎక్కువ వేయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ మనం పసుపు వేసుకున్నాం కదా, ఇలా అంతా కలిపేసి మూత పెట్టేయండి ఒక త్రీ మినిట్స్ పాటు. ఆల్రెడీ హాఫ్ ఉడికిపోయింది, మనకు చూస్తేనే అర్థమవుతుంది. సో ఇలా ఉన్నప్పుడు చిల్లీ పౌడర్ని యాడ్ చేయండి. ఎక్కువే వేయండి, నాన్ వెజ్లో టేస్ట్ బాగుంటుంది. తక్కువ వేస్తే తీయ తీయగా అనిపిస్తుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం కదా మనము, సో తక్కువ వేసినా కూడా ఆనియన్స్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తేనే నాన్ వెజ్లో మెయిన్ టేస్ట్ ఉంటుంది. ఆ స్పైసీ అనేది బాగుంటుంది నోటికి. సో ఇప్పుడు మూత పెట్టండి. పచ్చివా పచ్చివాసన పోయేంత వరకు కారం ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా చిన్న గ్లాస్ అంతా వాటర్ని యాడ్ చేయండి. టీ గ్లాస్ ఉంటుంది కదా, సో అంతే యాడ్ చేయండి, మరి ఎక్కువ వాటర్ వేయకండి. మూత పెట్టేస్తున్నాను. సో ఫైనల్గా ఉడికిపోయిన తర్వాత గరం మసాలా యాడ్ చేయాలి. అంటే నేను ఇంట్లో రెమెడీ యూజ్ చేశాను. లవంగం, ఇలాచి, ఇలా ధనియాలు ఇవన్నీ మిక్సీ పట్టి ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకొని నాన్ వెజ్లో మాత్రమే ఈ మసాలాని యాడ్ చేస్తాను. ఇప్పుడు దీంట్లో మళ్ళీ లాస్ట్కి ఫైనల్గా సాల్ట్ వేసేసా. మసాలా దినుసులు అనేవి బయట వేయకూడదు, ఇంట్లో ప్రిపేర్ చేసి వేసుకుంటేనే నాన్ వెజ్లో చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసాం కదా, ఇంతే అండి. వెరీ సింపుల్ నా స్టైల్లో చికెన్ కర్రీ చేసి చూపించబోయాను మీకు. సో నచ్చితే like, share, subscribe my channel. And ఇలా చేసుకుంటే వేడి వేడి అన్నంలో బాగుంటుంది, రోటికైనా బాగుంటుంది. అండ్ స్పెసిఫిక్లీ మా సైడ్ అయితే జొన్న రొట్టెకి ఇంకా ఇంకా బాగుంటుంది ఇది. మీ ఇంట్లో డెఫినెట్లీ ట్రై చేసి చెప్పండి నాకు.